హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి అరిసెలు అండి. ఇది సంక్రాంతి స్పెషల్ అరిసెలు సంక్రాంతికి చేశాను. చాలా బాగా వచ్చాయి, ఒక్కటి కూడా రంధ్రం పడకుండా ఈజీగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. మంచి కొలతలతోని పాకం కరెక్ట్గా పెట్టేస్తే అరిసె చాలా బాగా వచ్చేస్తుంది. అరిసె కొత్తగా చేసేవాళ్ళు కూడా దీన్ని స్కిప్ చేయకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తాయి. దానికోసం ఒక 2 కేజీల బియ్యం తీసుకున్నాను. ఇవి లావు బియ్యం అయితే మనకు పిండి వదగొచ్చేసి అరిసె కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక 2 కేజీల బియ్యాన్ని శుభ్రం చేసుకొని ఇందులో వాటర్ పోసేసుకొని ఒక 3-4 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకోవాలి. అరిసె పాకంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. పాకం మనం కరెక్ట్గా చేసేస్తే ఈజీ చేసుకోవచ్చు అరిసె. తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసేసుకొని ఒక 10 to 12 hours మాత్రం కంపల్సరీ నానబెట్టుకోవాలి. నైట్ నానపోసేసుకొని ఉదయం చేసుకున్నాను నేనైతే. ఇలా 10 to 12 hours నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి 2 సార్లు బియ్యం దీన్ని శుభ్రంగా కడిగేసి బుట్టకి వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వడకట్టాక మెత్తగా మనం పిండి చేసి పక్కన పెట్టుకోవాలి. పిండి జల్లించుకోవాలండి కంపల్సరీ. ఆ వీడియో నాకు స్కిప్ అయింది. ఇప్పుడు 2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం తీసుకున్నాను. దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసండి. బెల్లం కరిగేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి బెల్లం అంతా కరిగాక దీన్ని వాటర్ని మొత్తం ఒకసారి మనం స్ట్రెయినర్లో వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ ఏమన్నా ఉన్నా కూడా మనకు బయటకు వచ్చేస్తుంది. అరిసె పాకం పట్టేటప్పుడు ఇద్దరు ఉంటే చాలా ఈజీ అండి. కంపల్సరీ ఇద్దరు ఉండేట్టు చూసుకోండి. ఈ విధంగా గిన్నెని శుభ్రం చేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పాకాన్ని ఉడికించుకోవాలి. మనకు బుడగలు కొంచెం ఇలా ఈ విధంగా పైకి వస్తుంది అన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసేసి అందులో ఈ పాకాన్ని ఒక స్పూన్ అంతా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా అంటే మనకు గిన్నె కతుక్కోకుండా ఉండ రావాలి. ఇలా జారిపోతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ వాటర్లో వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా మనకు ఉండ రాలే కాబట్టి ఇంకొక 5 మినిట్స్ అయితే పాకం వచ్చేస్తుంది. ఇలా సెకండ్ టైం మళ్ళీ ఒకసారి చూసేసుకుంటే చూసారు కదా, ఇప్పుడు ఒకేసారి దగ్గరకు వచ్చేసి ఇలా ఉండొచ్చేసింది. ఈ విధంగా వచ్చేసినప్పుడు దీన్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత చివర్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ పైన వేసేసి ఇలా కలిపేసి పెట్టేసుకొని దీన్ని చల్లారినాక అరిసె చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మాత్రం వీడియో చూపించిన విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి. మరీ ఎక్కువైతే అరిసె గట్టిగా వచ్చేస్తుంది. తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఉండ తీసుకొని ఒక పేపర్ మీద ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ వేసేసి పూరీ సైజ్ అంతా అదుముకోవాలి. మరి పల్చగా కాకుండా మీడియంగా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇది వేడి వేడి నూనెలో వేసేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. నూనె మంచి వేడయ్యాక సిమ్లో పెట్టేసి వేయించితే ఈ విధంగా మనకు పూరి పొంగినట్టు పొంగుతుంది. ఇలా రెండు వైపులా వేయించుకుంటే అరిసెలు రెడీ అయిపోయినట్టే. కొంతమంది అరిసెల్ని ఒత్తేసుకుంటారు, ఒక పీట మీదన్న పెట్టేసి ఇంకా వేరే దాంతో అరిసె చెక్కతోనే అదుముకుంటారు. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే అలా అదమలేదండి. అదిమితే అరిసె అనేది గట్టిగా వచ్చేస్తుంది. మనకు రంధ్రం పడ్డప్పుడే అలా చేసుకోవాలి. వీటికి రంధ్రం పడలేదు కాబట్టి నేను అదమలేదు. ఇలా చూసారు కదా, పూరి వచ్చేసినట్టు ఎంత మంచిగా వచ్చేసాయో, చాలా బాగా వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS వంటలు and poojalu. Thank you for watching.